దేవుని మాట వినని కుటుంబం, ఏ కుటుంబము దేవుని మాట వినదో, ఏ సంఘము దేవుని మాట విననిదిగా ఉంటుందో, ఏ సంఘము దేవుని ఆజ్ఞకు లోబడని సంఘముగా ఉంటుందో, ఏ కుటుంబము దేవుని యొక్క ఆజ్ఞలను తృణీకరించేదిగా ఉంటుందో అక్కడ పతనం ఉంటుంది, సఖ్యత ఉండదు, సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, దైవశక్తి ఉండదు, దైవికమైన కార్యాలు జరగనే జరగవు అనే సత్యాన్ని మనము గుర్తెరగవలసినటి అవసరత మనకుంది. కనుక విధేయతతో విని, విన్న నీవు విశ్వసించి విశ్వాస సంబంధమైన క్రియలను లేకపోతే క్రియ కలిగి పని కలిగి నీవు ధన్యుడవు కమ్ము, లేకపోతే ధన్యురాలువు కమ్ము అనే సత్యాన్ని మనము చదువుకున్న లేఖన భాగాల్లో చూస్తాం. ఈ పాఠం యొక్క సందేశం ఏంటి అంటే, విధేయత వలన, విధేయత కలిగి విను, వినుట వలన విశ్వాసం ఉంటుంది. విశ్వాసించిన నీవు లేకపోతే విశ్వసించిన నీవు విశ్వాస సంబంధమైన ఫలముతో ధన్యుడవు లేకపోతే ధన్యురాలువుగా ఈ లోకములో నువ్వు జీవించు. ఏదైతే దేవుని మాట ఉన్నది ఉన్నట్లుగా హెచ్చరికగా ఉందో దానిని మనము చేపట్టి జీవించవలసిన అవసరత ఉంది. ఎందుకు అనంటే సంఘం దేవునికి లోబడాలి, అలాగనే భార్య భర్తకు లోబడాలి, లోబడవలసిన అవసరత ఉంది. అదే మాట వినడం అంటే. ఆ మాట వినకపోతే ఆ సంఘం, ఆ కుటుంబం పాడైపోతుంది అనే సత్యం ఈ వాక్యములో మనం చూస్తూ ఉంటాం.